Hello everyone, welcome to our channel. ఈరోజు నేను మీకు ఆరోగ్యానికి బంగారం లాంటి ఎనిమిది పోషక పదార్థాలతో ఒక మంచి రెసిపీని అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇవి మనకి శరీరానికి, ఆరోగ్యానికి అందించే సూపర్ ఫుడ్స్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఎనిమిది అద్భుతమైన పదార్థాల గురించి మరి తెలుసుకుందాం. ఇవి మనకి నిత్యం ఇంట్లో ఉండేవేనండి. మరి వీటితో ఒక మంచి రెసిపీని అయితే ఈరోజు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్గా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత నేను ఒక కప్పు అవిసె గింజలను అయితే తీసుకుంటున్నాను. ఇవి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. వీటి వల్ల మనకి హార్ట్ హెల్త్కి చాలా మంచిదండి. అలానే ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల జీర్ణక్రియ మెరుగవుతుంది. మనకి తక్కువ క్యాలరీస్, ఎక్కువ ఫైబర్ వల్ల ఆకలిని తగ్గిస్తుంది, పొట్ట త్వరగా నిండిన ఫీలింగ్ ఇస్తుంది. దీనివల్ల మనకి వెయిట్ లాస్ అనేది ఈజీగా జరుగుతుంది. ఈ ఫ్లాక్స్ సీడ్స్ వలన చర్మం, జుట్టు కూడా చాలా, స్కిన్ అనేది చాలా గ్లోగా కనిపిస్తుంది. అలాగే హెయిర్ కూడా మంచి గ్రోని ఉంటుందన్నమాట. ఇది హార్మోన్ బ్యాలెన్స్కి కూడా మంచిగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనకి ఆ అవిసె గింజలు చిట్టపటమనే వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో నేను సేమ్ క్వాంటిటీనే అన్నిటినీ తీసుకుంటున్నానండి.
ఈ నువ్వుల్లో మనకి
అలానే తెల్ల నువ్వు కాల్షియం, ఐరన్ బాగా ఉంటుంది. అలానే ఈ నువ్వుల వల్ల ఎముకలు బలంగా పెరుగుతాయి. జాయింట్ పెయిన్స్ తగ్గించడంలో నువ్వులు మనకి బాగా సహాయపడతాయండి. ఇవి తొందరగా వేగిపోతాయి. కొంచెం చిటపట మనగలనే వీటిని కూడా వేయించుకొని పక్కకి ప్లేట్లోకి తీసేసుకోవాలి అన్నమాట. మరీ ఎక్కువగా వేయించొద్దు, మాడిపోతే మనకి ఫ్లేవర్ అనేది మారిపోతుంది. సో అందుకని చిటపటం అనేటప్పటికి ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి నేను ఒక కప్పు వేరుశెనగ గుళ్ళు పీనట్స్ని అయితే తీసుకుంటున్నానండి. ఈ పీనట్స్ మనకి చాలా తక్కువ కాస్ట్లోనే వచ్చేస్తాయి. అలానే వీటి వల్ల కూడా మనకి ప్రోటీన్స్ చాలా అధికంగా ఉంటాయి. ఈ పీనట్స్లో శరీరం బలం పెరగడానికి కూడా మంచిగా యూజ్ అవుతాయండి. వీటిలో కూడా ప్రోటీన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి మనకి కొంచెం బాగా వేయించుకోవాలి. పచ్చి వాసన అనేది ఎక్కువగా వస్తుంది కదా, అలా రాకుండా బాగా వేయించుకొని ఇవి కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ అదే కప్పు మెజర్మెంట్తో బాదం బాదంని నేను తీసుకున్నానండి. ఈ బాదం అయితే మనకి మెదడు చాలా ఆరోగ్యంగా ఉండడం కోసం మంచిగా యూజ్ అవుతుంది. దీనిలో విటమిన్ ఈ అనేది మనకి చాలా ఎక్కువ ఉంటుంది. అలానే ఈ బాదం కూడా మనకి చర్మం మెరిసేలా చేస్తుంది. మనకి కొన్ని ఫ్యాట్స్ని ఇవ్వటం వలన శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఈ బాదం తీసుకోవటం వల్ల. అలానే కొంచెం నేను ఎండు కొబ్బరిని అయితే యాడ్ చేసుకున్నాను. ఈ బాదం కూడా బాగా ఏగిపోవాలి, అదే మనకి కొంచెం బాగా వేయించుకోవాలి. వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. అలానే ఫూల్ మక్కన, వీటిని మనం తామర గింజలని కూడా అంటాము. ఈ ఫూల్ మక్కన తక్కువ క్యాలరీస్తోనే అధిక పోషక విలువలు అయితే ఉంటాయి ఈ ఫూల్ మక్కనలో. ఇది ఎక్కువగా బీపీ, షుగర్ ఉన్నవారికి అయితే చాలా మంచిదండి. ఇలా మనము చూస్తున్నారు కదా, బాగా వేయించుకోవాలి. ఇలా చిదిపితే చిదిగినట్టు వేయించుకుంటే సరిపోతుంది. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ గీనైతే నేను వేసుకుంటున్నాను. ఇలా ఈ గీ కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు నేను రాగి పిండిని అయితే వేసుకుంటున్నాను అనమాట. సేమ్ అదే కప్ మెజర్మెంట్తో అయితే నేను ఈ రాగి పిండిని వేసుకొని రాగిపిండి పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలండి. మనకి ఉండలు కట్టేయకుండా చూసుకోవాలి. ఈ నేతిలో బాగా వేయించుకోవాలి. ఈ రాగి పిండిలో మనకి ఐరన్, కాల్షియం అధికంగా ఉంటుంది. డయాబెటీస్ ఉన్నవారికి చాలా మంచి ఫుడ్ అని చెప్పొచ్చు. ఈ రాగి పిండి బరువు తగ్గించడంలో చాలా బాగా మనకి యూజ్ అవుతుంది. వెయిట్ లాస్ అని చేసుకునే వాళ్ళకి ఈ రాగి పిండి అనేది మంచిగా యూజ్ అవుతుందండి. చూస్తున్నారు కదా, మనకి పచ్చి వాసన పోయేంతవరకు బాగా వీటిని వేయించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను వీటన్నిటిని కూడా కలిపేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకున్నాను. అలానే వన్ కప్పు నేను బెల్లం, బెల్లంకి బదులు మనకి ఖర్జూరం ఉన్నా కూడా మనం తీసుకోవచ్చు. నా నా దగ్గర ఖర్జూరం లేదు, సో అందుకని చెప్పి నేనైతే బెల్లం తీసుకున్నాను. బెల్లం కూడా మనకి మంచి శక్తిని ఇస్తుందండి, రక్తాన్ని శుభ్రం చేస్తుంది, జలుబు దగ్గు సమస్యలకి కూడా మంచిగా యూజ్ అవుతుందన్నమాట బెల్లం. ఇంకా నెయ్యి ఇప్పుడు మనకి నేను ఇక్కడ ఇది అన్నిటినీ కూడా మరీ మెత్తగా అయితే ఆడుకోలేదు, కొంచెం బరకగానే ఆడుకున్నాను. మరీ మెత్తగా అన్నా నోటికి అంటుకుపోతుంది కదండి, సో అందుకని చెప్పి కొంచెం బరకగా ఇలా నేను మిక్సీ పట్టేసుకొని చిన్న చిన్న ఉండలు అయితే చేసుకున్నాను. మనకి ఆ వేడి మీదే ఇవి ఉండలు అయితే అయిపోతాయి. బాగా చల్లారాకంటే మళ్ళీ కొంచెం కష్టంగా ఉంటుంది. కావాలి అనుకుంటే కొంచెం నెయ్యినైతే యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి వల్ల కూడా మనకి కొన్ని ఫ్యాట్స్ వల్ల మంచి ఆరోగ్యంగా ఉంటాము, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, మెదడు మానసిక ఆరోగ్యానికి కూడా చా ఇవన్నీ మన ఇంట్లో ఉండే ఆరోగ్యమైన పదార్థాలు రోజు ఒక చిన్న మోతాదులో తీసుకుంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్.